నమస్కారం మిత్రులారా, నా పేరు శంకర్, BNS TV. ఈరోజు మార్నింగ్ 7 గంటలకి లేవంగానే రజాక్ భాయ్ గారు, MPP Bhainsa, అదేవిధంగా ZPTC Solanki Bhimrao గారు మన భైంసాలో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలకు వెళ్ళిళ్ళు. మరి ఎందుకు వెళ్ళిల్లో ఈ వీడియోలో మనం ఒకసారి చూద్దాం.
అయితే ముచ్చట ఏందంటే, మన MLA Pawar Ramarao Patel గారు ఉన్నారు కదా, ఇగో సార్ గెలిచినాక ఇగో విద్య మీద వైద్యం మీద మస్తు దృష్టి పెట్టిల్లన్నమాట. ఇక అందుకే మన MPP Razak భాయ్ గారు, ZPTC దీపా సోలంకి భీమరావు గారు ఇగో పొద్దున లేచి ఆశ్రమ ఇగో బాలికల పాఠశాలకు వెళ్ళి ఆడ మొత్తం గమనించిల్లన్నమాట. మొత్తం తిరిగి చూసిళ్ళు, అక్కడ ఉన్నటువంటి వసతులు కానీ, బాత్రూమ్లు కానీ, అదేవిధంగా క్లాస్ రూమ్లు కానీ, అదేవిధంగా వంటగది కానీ, ఈ విధంగా అన్ని తిరిగి చూసి, అదేవిధంగా టైంకు మాత్రం అక్కడ కొద్దిగా అందుబాటులో ఉపాధ్యాయులు కానీ స్టాఫ్ ఉండాలని చెప్పిండ్లు. అంతేకాకుండా వంట చేసేటప్పుడు ఆడ కొద్దిగా ఇగో కట్టెల పొయ్యి పెట్టిండ్లట. ఈ పొయ్యి ఎందుకు పెడుతున్నారమ్మా, సిలిండర్లు పెడుతున్నది కదా గవర్నమెంట్ అని అడగంగా, సార్ యాక్చువల్ ఏం జరిగిందంటే ఇగో ఈ పైప్ తెగిపోయింది, పైప్ తెగిపోవడం వల్ల ఇగో ఇట్లా ఈ పొయ్యి పెట్టాల్సి వచ్చింది. అది సిలిండర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఈ పైప్ తెగిపోయింది కాబట్టి ఇక పిల్లలకైతే ఇప్పుడు భోజనం కావాలి కదా, గందుకే ఈ పొయ్యి కట్టే పెట్టినాము సార్ అని చెప్పిండ్లు. ఇక మన MPP సాబు స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చి ఇంకొకసారి వచ్చినప్పుడు మాత్రం గిట్లా ఈ పొయ్యిల కట్టె మీద వంట చేయొద్దు, ఏమైనా ఉంటే ఇగో సిలిండర్లో చేసుకోవాలన్నది. ఇగో ఈ మేడం ఏమో గిట్లా ఇగో సార్ గిదే వైరావు తెగిపోయింది సార్ అని చెప్పింది.